హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు నేను bio enzyme తయారు చేసి చూపిస్తాను. ఈ bio enzyme అనేది మనం ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇది తక్కువ ఖర్చులో కూడా అయిపోతుంది. మామూలుగా ఆపిల్ సైడర్ వెనిగర్ ఉంటుంది కదండి, అలానే ఇది మనం తయారు చేసుకోవచ్చు అనమాట. కాకపోతే అది కాస్ట్లీ ఉంటుంది కదా, half litre five hundred, litre thousand వరకు ఉంటుంది. కానీ మనం ఇంట్లోనే ఇది మనం నిమ్మకాయ తొక్కలతో యూజ్ చేసి మరీ చేసుకోవచ్చండి. ఈ bio enzyme అనేది మనము ఇంట్లో మన హౌస్ క్లీనింగ్లో బాసనలు తోముకోవడానికి, ఇల్లు తుడుచుకోవడానికి, అలాగే ప్రిజర్వేటివ్గా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. మనము నిమ్మకాయ తొక్కల్ని తీసుకొని తయారు చేసుకోవచ్చు అనమాట. ఇవి మనము నిమ్మ తొక్కలు ఉంటాయి కదండి, రసం తీసినవి, అవి పడేయకుండా ఒక దగ్గర పెట్టుకోవాలి. ఇలా ఎక్కువ అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలండి. మెజర్మెంట్ ప్రకారం చూసుకుంటే ఒక లీటరు వాటర్ తీసుకున్నాం అనుకోండి, ఇవి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్, అలాగే బెల్లము ఒక హండ్రెడ్ గ్రామ్స్, వాటర్ మాత్రం వన్ లీటర్ తీసుకోవాలి. అలా తీసుకొని మనము ఈ బయో ఎంజైమ్ని తయారు చేసుకోవచ్చు. మనము ఇంట్లో హోమ్ మేడ్ షాంపూ తయారు చేసుకుంటాం కదా, కుంకుడుకాయ రసము, దాంట్లో ఈ బయో ఎంజైమ్ని వేసుకొని కలుపుకున్నట్లయితే మనకు ప్రిజర్వేటివ్గా కూడా పనిచేస్తుంది. మనం ఏమన్నా చేసుకొని ప్రిజర్వ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ bio enzyme అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ bio enzyme ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసము త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నిమ్మ తొక్కలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం కూలింగ్ బాటిల్లో చేస్తున్నానండి. టూ లీటర్స్ కూలింగ్ బాటిల్లో చేస్తున్నాను. ఈ కట్ చేసుకున్న వాటిని ఇందులోకి వేసుకోవాలి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అని చెప్పాను కదా. ఇలా అన్నిటిని ఇలా వేసుకోండి. క్యాప్ అనేది చిన్నగా ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుందండి. మామూలుగా మీకు పెద్ద క్యాప్ వచ్చేదైతే కొంచెం ఈజీగా అవుతుందన్నమాట. మీరు ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అయినా తీసుకోవచ్చండి. క్యాప్ పెద్దగా ఉన్నది తీసుకుంటే మీకైతే ఈజీగా అవుతుంది. ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లం తీసుకోవాలని చెప్పాను కదా, ఈ బెల్లం కూడా వేసుకోవాలన్నమాట. ఇది వేసుకొని దీంట్లోకి మనము ఒక లీటర్ వరకు వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు బాసనలు తోముకోవడానికి, అలాగే ఇత్తడి, రాగి, వెండి వస్తువులు క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మంచిగా క్లీన్ అవుతాయి. మనం హార్పిక్ లాగా బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే అరోమా కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం నిమ్మకాయ వాడతాం కాబట్టి. ఇప్పుడు మనము ఇందులోకి నిమ్మకాయ తొక్కలు అలాగే బెల్లం వేసుకున్నాం కదా, అలాగే దీంట్లోకి ఒక లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. డ్రింకింగ్ వాటర్ మంచినీళ్ళు అనేది పోసుకోవాలి. ఇలా లీటర్ వరకు వేసుకొని మధ్యలో గ్యాప్ ఉండాలండి. అంటే ఈ మనము పెద్దది తీసుకున్నాం కాబట్టి లీటర్ తీసుకున్నాం. అదే లీటర్ బాటిల్ తీసుకున్నట్టు అనుకోండి, మీరు హాఫ్ లీటర్ వరకే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అంటే మధ్య ఇది గ్యాసెస్ రిలీజ్ అవుతాయండి, అందుకని కొంచెము గ్యాప్ అనేది ఉండాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, హాఫ్ వరకే ఇది నిండింది. ఇంకా పైన హాఫ్ వరకు అనేది ఖాళీగా ఉంచుకోవాలి. ఇలా గ్యాప్ ఉండాలన్నమాట. ఇలా వేసుకొని గ్యాప్ పెట్టుకోండి, టైట్గా పెట్టుకోవాలి. ఏ టైట్గా ఉండాలండి, మనము రివర్స్ చేసినా కూడా వాటర్ అనేది లీక్ కాకుండా టైట్గా అనుకోవాలన్నమాట. ఇలా అనుకొని ఒకసారి అంతా కలిపేసుకోండి. ఈ బెల్లం ఇవంతా కలిసిపోయే విధంగా.
ఇలా కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి. అంటే మనం దీన్ని నెక్స్ట్ డే వరకు దీన్ని ముట్టుకోవద్దు అనమాట. నెక్స్ట్ డేకి చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ డే మనం డైలీ ఇది ఒక టెన్ డేస్ వరకు డైలీ క్యాప్ అనేది ఓపెన్ చేయాలి. టైట్గా పెట్టాలి మళ్ళీ పెట్టినప్పుడు. ఇప్పుడు మీకు ఇలా టైట్గా పెట్టడం వల్ల లోపల గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతాయి. మంచిగా రిలీజ్ ఇలా అవుతుంటేనే లోపల అనేది రియాక్షన్ అనేది జరుగుతుందన్నమాట. ఇలా అయితేనే bio enzyme అనేది తయారవుతుంది. ఈ ఇది చూస్తున్నారు కదా, ఇలా బబుల్స్ వస్తున్నాయో గ్యాసెస్ అనేవి ఇట్లా రిలీజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఎయిర్ టైట్ అయ్యే వరకు మళ్ళీ క్యాప్ అనేది గట్టిగా పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఓపెన్ చేయాలండి. డైలీ ఓపెన్ చేయాలి. ఒక టెన్ డేస్ వరకు అయితే డైలీ ఓపెన్ చేయాలి. తర్వాత టెన్ టు ట్వంటీ డేస్ వరకు టూ డేస్కి ఒకసారి ఓపెన్ చేయాలి. ట్వంటీ టు థర్టీ డేస్ వరకు త్రీ డేస్కి ఒకసారి ఓపెన్ చేసి సెకండ్ మంత్ నుంచి మాత్రం మళ్ళీ ఫైవ్ డేస్కి ఒకసారి లేదా వన్ వీక్ ఒకసారి ఓపెన్ చేయాలి. అలా చేస్తేనే మనకి గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతాయి. మంచిగా bio enzyme అనేది తయారవుతుందండి. ఇది చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక టూ మంత్స్ అవుతుంది. కింద పల్ప్ అంతా, ఈ పైన ఉన్న పల్ప్ అంతా కిందికి వచ్చేస్తుంది అనమాట. పైన అన్నది క్లీన్ వాటర్ తయారవుతుంది. అది bio enzyme అండి. ఇది కూడా ఇప్పుడు నేను ఒక టెన్ డేస్ అవుతుంది ఇది ఓపెన్ చేయక ఇలా అవుతుందండి. మనము ఖచ్చితంగా సెకండ్ మంత్లో ఫైవ్ are seven డేస్కి ఒకసారి ఓపెన్ చేయాలి. లేదా థర్డ్ మంత్లో మనం అలాగే పక్కన పెట్టేసేయాలి. టూ మంత్స్ అయిపోయిన తర్వాత వాటిని ఏమి అనకూడదు, అలాగే వదిలేసేయాలి. అంతేనండి, మనకు bio enzyme అనేది రెడీ అవుతుంది. నేను రెడీ అయిన వాటిని చూపిస్తాను. మనము బయో ఎంజైమ్ని నిమ్మకాయ తొక్కలే కాకుండా ఆరెంజ్ పీల్తో కూడా చేసుకోవచ్చండి. అలాగే కూరగాయ తొక్క తీస్తాం కదా, అది కూడా యూస్ చేసి చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీకు రెడీ చేసి చూపిస్తాను. ఇది bio enzyme పూర్తిగా రెడీ అయిందండి. చూపిస్తున్నాను కదా, కింద మొత్తము పల్పంతా ఉంటుంది. ఈ పైన వాటర్ తీసి పెట్టుకోవాలన్నమాట. అదే నేను గ్రీన్ బాటిల్లో వేసాను. ఇలా పైన ఉన్నదంతా ఇలా కిందికి వచ్చేస్తుందండి. ఇలా వచ్చి పైన క్లీన్ వాటర్ వచ్చిందంటే అప్పుడు మనకు రెడీ అయినట్టు. bio enzyme అనేది త్రీ మంత్స్ పడుతుందండి రెడీ కావడానికి. ఇప్పుడు ఇది రీసెంట్గా చేసింది కాబట్టి పైన అంతా పలుపు ఉంది కదా, ఇదేమో టూ మంత్స్ అవుతుంది. ఇక వన్ మంత్ అయితే మొత్తం రెడీ అవుతుంది. ఈ బయో ఎంజైమ్ని మనం ఇల్లు తుడిచే వాటర్లో వేసుకున్నాం అనుకోండి, ఒక థర్టీ ఎంఎల్ మంచిగా క్లీన్ అవుతుంది. అలాగే సువాసన భరితంగా లెమన్ వాసనతో ఉంటుందన్నమాట. అలాగే మనం బాసనలు తోముకునే దాంట్లో కూడా ఈ లిక్విడ్ అనేది వేసుకొని చేసుకుంటే మంచిగా మన ప్లేట్లు గిన్నెలు అనేది కెమికల్ అనేది ఎఫెక్ట్ లేకుండా ఇది మంచిగా తీసేస్తుందండి. మనం చూసారు కదండి bio enzyme ఎలా తయారు చేసుకోవాలో, ఎందుకు వాడాలో. మనము ఎక్కువగా మనం కెమికల్సే ఎక్కువ వాడుతున్నామండి క్లీనింగ్లో. వాటి ఎఫెక్ట్ అనేది తగ్గాలనుకుంటే దీని దాంట్లోకి ఈ bio enzyme అనేది కొంచెం యాడ్ చేసుకొని చేసుకుంటే తగ్గుతుందన్న ఆలోచన అండి. నేనైతే చేస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ఈ విధంగా తయారు చేసుకొని ఇంట్లోనే వాడుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే తప్పకుండా ఇంట్లో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Gayatri's Kitchen.